హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ పేరు మనోజ్ఞ. ఈ కథని రచించిన వారు కొవ్వూరి పుష్పాదేవి గారు. ఇక కథలోకి వెళ్ళబోయే ముందు మీరు గనక ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. కథ గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా? అర్ధరాత్రి అప్పుడే రెండు గంటలు కొట్టింది గడియారం. మనోజ్ఞకు హఠాత్తుగా మెలకువ వచ్చింది. అబ్బా, ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నాయే. అమ్మా, ఏమిటి శ్వాస ఇంత వేడిగా వస్తుంది? జ్వరం వచ్చిందా తనకు? అబ్బా, ఒళ్ళంతా మంటలు, వేడి నిప్పుల మధ్య ఉన్నట్లుంది. ఎటూ కదలనివ్వకుండా ఇంత నొప్పులుగా ఉందేమిటి శరీరం అంతా? అమ్మా! ఎవరో చల్లని హస్తం తన నుదిటి మీద పెట్టారు. ఇప్పుడు కొద్దిగా హాయిగా ఉంది. ఉడుకులాన్ పట్టీ కూడా పెడుతున్నారు. కళ్ళు తెరిచి వారెవరో చూడాలని ప్రయత్నించింది మనోజ్ఞ. కానీ కళ్ళు తెరిపిడి పడడం లేదు. అవి కూడా మండుతున్నాయి. చేతితో తడిమి చూడాలనుకుంది కానీ అది సాధ్యం అవలేదు. ఆ వ్యక్తి ఎవరో ఇప్పుడు తన అరిపాదాలు నెమ్మదిగా రాస్తున్నారు. ఇప్పుడు కూడా హాయిగా ఉంది. ఎవరో మెల్లగా తన శిరస్సు నిమురుతున్నారు. ఎవరు? ఎవరు? అమ్మ! అవును, నిజంగా అమ్మే. అవును, ఖచ్చితంగా అమ్మదే ఆ స్పర్శ. కానీ ఎప్పుడో పన్నెండేళ్ల నాడు తనకు ఎనిమిది సంవత్సరాల వయసులో చనిపోయిన అమ్మ ఎలా తిరిగి వచ్చింది? తనకి జ్వరంగా ఉందని చాలా బాధపడుతోందని వచ్చిందా? లేక తానే అమ్మ దగ్గరికి వెళ్ళిందా? ఉలిక్కిపడి చటుక్కున కళ్ళు విప్పి చూసింది మనోజ్ఞ. పైన ఫ్యాన్ తిరుగుతోంది. గదిలో లైటు వెలుగుతోంది. లేదు, తను చనిపోలేదు. మంచం మీద పడుకొని ఉంది. లైటు వెలుగు చూడలేక గబుక్కున కళ్ళు మూసుకుంది మనోజ్ఞ. అనుమాన నివృత్తి కోసం అన్నట్లు అమ్మా అని పిలిచింది మెల్లగా. ఏమ్మా, ఏం కావాలి? నేనిక్కడే ఉన్నా, భయపడకు అని బదులిచ్చింది ఒక స్వరం. సందేహం లేదు, ఆ గొంతు కూడా అమ్మదే. కానీ ఇదెలా సాధ్యం? చనిపోయిన అమ్మ ఎలా తిరిగి వస్తుంది? లేక అమ్మ మరణించడం అబద్ధమా? మరైతే అప్పుడు అందరి ఏడుపులు, పాడె కట్టడం, అమ్మకు దండలు వేసి దానిమీద పడుకోబెట్టడం, తీసుకువెళ్ళిపోవడం అవన్నీ ఏమిటి? మరి ఇప్పుడు అమ్మే అయితే అమ్మ చనిపోవడం నిజం కాదా? లేక అమ్మ ఇన్నాళ్ళు ఎక్కడో దాక్కొని ఉండి ఇప్పుడు తిరిగి వచ్చిందా? అమ్మ కోసం తను ఎంత ఏడ్చింది, ఎంత అల్లాడిపోయింది, ఎంత బెంగపడింది. అయినా అమ్మ మను నీకోసం నేనున్నాను, నీకేం భయం లేదు అని చెప్పిన వాళ్ళు ఒక్కరూ లేరు. వదినకు ఎంతసేపు అందరూ తన మాట వినాలనే పట్టుదల తప్ప ప్రేమ అభిమానం చూపించడమే తెలియదు. అన్నయ్య అంతే, నాన్న కూడా అంతే. అమ్మే మంచిది, నన్ను ప్రాణంగా చూసుకుంటుంది. మళ్ళీ ఈసారి అమ్మని వెళ్ళనీయకూడదు. అమ్మ నా దగ్గరే ఉండాలి. అవును, నా దగ్గరే ఉండిపోవాలి. అమ్మా, అమ్మా జ్వరం కొద్దిగా జారడంతో మత్తుగా నిద్రపోయింది మనోజ్ఞ. తిరిగి ఆమెకి మెలకువ వచ్చేసరికి ఒళ్ళు కొంచెం తేలికగా అనిపించింది. ఎవరివో మాటలు వినిపిస్తున్నాయి. ఏమిటమ్మా, రాత్రంతా అలాగే కూర్చున్నావా? కొద్దిసేపు కూడా పడుకున్నట్లు లేదే? అది తన భర్త సంజయ్ గొంతు. లేదురా, రాత్రి తనకి జ్వరం బాగా వచ్చింది. ఒళ్ళు నొప్పులు, తలనొప్పితో చాలా బాధపడుతోంది. ఏమిటేమిటో కలవరించింది. టాబ్లెట్స్ వేశాను. మూడు దాటాక కాబోలు కొద్దిగా నిద్రపట్టింది తనకి. అది తన అత్తగారి గొంతు. అంటే అంటే రాత్రంతా తనకి కణతలు రుద్ది, పాదాలు ఒత్తి రకరకాలు సేవలు చేసింది తన అత్తగారా? తను మొహమైనా చూడడానికి ఇష్టపడని తన అత్తగారా? తను ఎంత పాపిష్టిది? వెక్కి వెక్కి ఏడుస్తున్న శబ్దం విని తుళ్ళిపడి మనోజ్ఞ మంచం దగ్గరకు వచ్చారు తల్లి కొడుకులు. ఏమ్మా, మళ్ళీ జ్వరం పెరిగిందా? ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయా? అరుంధతి గాబరాగా దగ్గరకు వచ్చి నుదురు తాకి చూసింది. లేదన్నట్లు తల తిప్పింది. కానీ మనోజ్ఞకు దుఃఖం ఆగడం లేదు. ఆమె ఎందుకు ఏడుస్తోంది అర్థం కాక ఇద్దరూ తెల్లబోయారు. తనకు తానే తెప్పరిల్లిన మనోజ్ఞ వెళ్దామా అని అడిగింది భర్తను ఉద్దేశించి. ఎక్కడికి? ఇద్దరూ ఒకేసారి అడిగారు ఆదుర్దాగా. నర్సింగ్ హోమ్ కి. ఎందుకమ్మా? జ్వరం తగ్గిపోయిందిగా? ఒంట్లో ఏమైనా బాధగా ఉందా? మనోజ్ఞ ప్రక్కనే మంచం మీద కూర్చొని ఆమె వెంట్రుకలు సర్దుతూ ఆప్యాయంగా అడిగింది అరుంధతి. కాదత్తయ్యా, వంద డిగ్రీల జ్వరం వచ్చినా మా వాళ్ళు నన్ను తీసుకువెళ్ళి ఆ నర్సింగ్ హోంలో పడేసేవాళ్ళు. లేకపోతే నాకు చాకరీ ఎవరు చేస్తారు? చెప్తుంటే మళ్ళీ ఏడుపు పొంగుకొచ్చింది మనోజ్ఞకు. పిచ్చి తల్లీ, నేను లేను. ఈ మాత్రానికి హాస్పిటల్లో జాయిన్ అవ్వాలా? ఎలాగూ ప్రతిరోజు డాక్టర్ గారు వచ్చి చూస్తారు కదా! ఏమంటావ్? అన్నది అరుంధతి థర్మామీటరు తీస్తూ. మీ ఇష్టం అత్తయ్యా అన్నది మనోజ్ఞ తేటపడిన మొహంతో. ఆమెకి హాస్పిటల్ అంటే ఎలర్జీ. వేడినీళ్ళు తెస్తాను అంటూ అరుంధతి అవతలకి వెళ్ళగానే దగ్గరికి వచ్చిన సంజయ్ ను చుట్టేసి మళ్ళీ బావురుమంది మనోజ్ఞ. ఛ ఊరుకో, ఈ కాస్త జ్వరానికి ఏడుస్తారా ఎవరైనా? నవ్వుతూ అన్నాడు సంజయ్. జ్వరం వచ్చినందుకు కాదు నా బాధ అన్నది కానీ ఎందుకో చెప్పలేకపోయింది. హాట్ వాటర్ తో మనోజ్ఞ మొహం కడుక్కునేందుకు సాయం చేసి, బట్టలు మార్పించి, కొద్దిగా బ్రెడ్ తినిపించి, వేడి పాలతో టాబ్లెట్లు మింగించి, కొద్దిసేపు హాయిగా పడుకోమ్మా మను, లేచేసరికి పూర్తిగా తగ్గిపోతుంది అని చెప్పి తలుపు దగ్గరగా వేసి వెళ్ళిపోయింది అరుంధతి. అంటే రాత్రి అమ్మ రావడం నన్ను అక్కున చేర్చుకోవడం అంతా తన భ్రమా? జ్వర తీవ్రతలో అత్తగారి స్పర్శనే నేను అమ్మ అని భ్రాంతి పడ్డానా? అమ్మ ఉన్నా ఇంతకన్నా ప్రేమగా శ్రద్ధగా చేయలేదేమో. ఇన్నాళ్ళు ఈ దేవతనా నేను దూరం చేసుకోవాలనుకున్నది? మనోజ్ఞ ఎనిమిదేళ్ల వయసులో ఉండగా ఆమె తల్లి పార్వతి మరణించింది. మనోజ్ఞకు ఒక అన్న ప్రసాద్, పదమూడేళ్ల వాడు రెసిడెన్షియల్ స్కూల్లో చదువుతున్నాడు. తండ్రి రాజారాం గారు మళ్ళీ వివాహమైతే చేసుకోలేదు గాని బొత్తిగా పిల్లల మంచి చెడులు చూసేవాడు కాదు. అసలు పిల్లల్ని ఆప్యాయంగా దగ్గరకు తీసుకోవడమే ఆయనకు తెలియదు. చాలా భారీగా క్లాత్ బిజినెస్ చేసేవాడు. అందులోనే ఆయనకు ఊపిరి సలపనంత పని ఉండేది. లంకంత ఇంటిలో మనోజ్ఞ ఒంటరిగా బిక్కుబిక్కుమన్నట్లు ఉండేది. వాళ్ళకి బంధువులు తక్కువ. అమ్మమ్మ నాయనమ్మలను కూడా ఆమె ఎరుగదు. వంట మనిషి పెట్టింది తిని స్కూల్కి వెళ్ళి వచ్చి ఏకాకిలా తన గదిలో కాలక్షేపం చేసేది. ఏమిటో మరి ఆ అమ్మాయికి స్నేహితులు లేరు. చదువు మీద కూడా పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. తండ్రి మాదిరే అన్న ప్రసాద్ కూడా చెల్లెలని ప్రేమ అభిమానం చూపేవాడు కాదు. ఆ ఇంట్లో ఎవరి గది వాళ్లదే. ఎవరికి ఆకలేస్తే వారు డైనింగ్ రూమ్కి వెళ్ళి వంట మనిషితో చేత పెట్టించుకొని తినేవాళ్ళు. అలా సంవత్సరాలు తరబడి ఒంటరితనం అలవాటు అయిపోయింది మనోజ్ఞకు. అలాగే పదేళ్ల కాలం గడిచిపోయింది. ప్రసాద్కు పెళ్లి అయి వదిన రమ్య కాపురానికి వచ్చినా మనోజ్ఞ స్థితిలో మార్పేమీ రాలేదు. మామగారు ఇచ్చిన అలుసుతో రమ్య మనోజ్ఞపై అభిమానం కన్నా అధికారం ఎక్కువ చూపించేది. ఆమెకు అది నచ్చేది కాదు. మనోజ్ఞకి సంజయ్తో పెళ్లి అయింది. వాళ్ళది కూడా అదే ఊరు. అతను ఇంజనీరింగ్ కాలేజ్లో లెక్చరర్. అతని తండ్రి ప్రభాకర్ రైస్ బిజినెస్ చేస్తారు. ఒక చిన్న తమ్ముడు ధనుంజయ్ ఫస్ట్ క్లాస్ చదువుతున్నాడు. మధ్యలో ముగ్గురు పిల్లలు చనిపోవడంతో అన్నదమ్ముల మధ్య వయసు అంత ఎడం వచ్చింది. పెళ్ళై మూడు నెలలు దాటింది. మంచి రోజు చూసి కాపురానికి పంపండి అన్నారు మనోజ్ఞ అత్తగారు. ఆ సంగతి కూతురికి చెప్పాడు రాజారాం. ఆమె ఏమీ మాట్లాడలేదు. తన డ్యూటీ అయిపోయినట్లు వెళ్ళిపోయాడాయన. ఇది జరిగిన నెల రోజులకి మనోజ్ఞ అత్తగారు అరుంధతి బాత్రూంలో కాలు జారి పడిపోయింది. కాలు ఫ్రాక్చర్ అయి చాలా నొప్పి చేసింది. సిమెంట్ కట్టువేసి ఒక నెల రోజులు ఏ పని చేయకుండా విశ్రాంతి తీసుకోమన్నారు డాక్టరు. కొన్నాళ్ళు అమ్మకి సాయంగా ఉందువు, ఇంటికి రమ్మని పిలవడానికి వచ్చాడు సంజయ్ మనోజ్ఞను. అతను గంటసేపు కూర్చున్నా వస్తానని గాని రానని గాని ఏమీ చెప్పలేదామె. అతనికి విసుగు వచ్చి గట్టిగా అడిగితే కన్నీరు పెట్టుకున్నది. కోపం వచ్చి వెళ్ళిపోయాడు సంజయ్. తరువాత కొన్నాళ్లకి ప్రభాకర్ గారు స్వయంగా వచ్చి కాపురానికి పంపమని అడిగినా ఫలితం లేకపోయింది. చిరాకు వచ్చిన సంజయ్ ఏదో ఒకటి తేల్చుకుందామని పట్టుదలగా వచ్చాడు ఆ రోజు.
నువ్వు నీ ఉద్యోగం వేరే ఊరికి ట్రాన్స్ఫర్ చేయించుకుంటే వస్తా వస్తుందంటయ్యా మా అమ్మాయి అని చావు కబురు చల్లగా చెప్పాడు రాజారాం. ఇది విని నిర్ఘాంతపోయాడు సంజయ్. విద్యుద్ఘాతం తిన్నవాడిలా విలవిలలాడాడు. చెట్టు నుంచి విరిచిన కొమ్మలా వాడిపోయాడు. ఆ తండ్రి కూతుళ్ళ మనస్తత్వం ఏమిటో బోధపడలేదు అతనికి. ఎంతగా బ్రతిమాలి బుజ్జగించినా భార్యను ఒప్పించలేక, తల్లిదండ్రుల్ని నొప్పించలేక నలిగిపోయాడు సంజయ్. ఆఖరుకు ఈ సంక్రాంతి పండుగ మూడు రోజులన్నా మా ఇంట్లో ఉంటే నీ కోరిక గురించి ఆలోచిస్తానని షరతు పెట్టాడు సంజయ్. అతి కష్టం మీద ఒప్పుకుని అత్తగారింటికి వచ్చిన ఆమెకు ఆ రాత్రే విపరీతమైన జ్వరం వచ్చింది. అప్పుడప్పుడే ఉదయభానుని బంగారు కిరణాలు భూమిని ముద్దాడుతున్నాయి. ఆ మధుర స్పర్శకు పులకించిన వృక్షరాజాలు మత్తుగా ఊగాయి. పక్షి సంతతి నిద్ర వదిలించుకుని కిలకిలారావంతో ఆ లేత కిరణాలకు స్వాగతం చెప్తున్నాయి. అప్పుడే కొద్దిగా నిద్రపట్టిన మనోజ్ఞ నుదిటి మీద చల్లని స్పర్శకు ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూసింది. ఆరు సంవత్సరాల మరిది ధనుంజయ్ జ్వరం తగ్గిందా వదినా అని అడుగుతున్నాడు. సారీ వదినా, రాత్రి నీకు ఫీవర్ బాగా వచ్చిందట కదా, నేను నిద్రపోయాను, నాకు తెలియదు, వచ్చి నిన్ను చూడలేదు పెద్ద ఆరిందలా చెప్తున్న వాడి మాటలకు నిజాయితీ ధ్వనించింది. ఆ స్వరానికి చలించి రా బాబూ ఇలా కూర్చో అంటూ తను జరిగి వాణ్ణి తన పక్కన కూర్చోపెట్టుకున్నది మనోజ్ఞ. నిన్న మా స్కూల్లో ఏమైందనుకున్నావ్ వదినా? నా పక్కన కూర్చుంటాడు చూడు హరి, వాడి పెన్సిలేమో వెనుక కూర్చునే ఉదయ్ తీసి తన బ్యాగ్లో వేసుకున్నాడు. అది నేను చూశాను. పెన్సిల్ పోయిందని హరి ఏడుస్తుంటే మిస్ అందర్నీ అడిగారు. అందరూ మేం తీయలేదు అన్నారు. నేనేమో ఉదయ్ తీసిన సంగతి చెప్పాను. మిస్ పెన్సిల్ హరికి ఇప్పించి ఉదయ్ని ఒక దెబ్బ కొట్టారు, ఇంకెప్పుడూ దొంగతనం చేయొద్దని చెప్పి. మేమందరం ఉదయ్కి షేమ్ షేమ్ చెప్పాం. చూడు చూడొదినా, ఆ కోపంతో వాడేం చేశాడో, గ్రౌండ్లో నన్ను తోసేశాడు అంటూ చిన్న దెబ్బ తగిలిన మోకాలిని చూపించాడు ధనంజయ్. అయ్యో పాపం, దెబ్బ తగిలిందా అంది మనోజ్ఞ. ఛఛ, ఇటువంటి చిన్న చిన్న దెబ్బలకు నేను పట్టించుకోను వదినా, మగాణ్ణి కదా మీసం మెలివేస్తున్నట్లు ఫోజు పెట్టి చెప్పాడు వాడు. వాడి ఫోజుకు ఫక్కుమని నవ్వి నువ్వు భలే వాడివయ్యా అన్నది మనోజ్ఞ. అవునంట వదినా, అందరూ ఆ మాటే అంటారు, ఎందుకో నాకు అర్థం కాదు కళ్ళు గుండ్రంగా తిప్పుతూ అన్నాడు సంజయ్. వాడి చిలిపి మాటలకు నవ్వురాగా ఆప్యాయంగా దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకుంది ఆమె. ఛ ఏమిటి వదినా నువ్వు కూడా అమ్మలాగా సిగ్గుపడ్డాడు ధనుంజయ్. ఏరా ధను, వదిన్ని విశ్రాంతి తీసుకోనీయకుండా నీ కబుర్లతో విసిగిస్తున్నావా, ఇలా వచ్చేయ్ అంది అరుంధతి. చిన్నవాడిని గారం చేయడంతో వాడికి చిలిపితనం, కొంటె చేష్టలు ఎక్కువ.
లేదత్తయ్యా! ధనుని నా దగ్గర ఉండనివ్వండి. మేమిద్దరం ఇప్పుడు దోస్తులమయ్యాం నవ్వుతూ అంది మనోజ్ఞ. నిజంగానా వదినా? అయితే మనమిప్పుడు పార్టీ చేసుకుందాం. నా దగ్గర జామకాయ ఉంది తెస్తానుండు అంటూ తుర్రుమన్నాడు పిలుస్తున్నా వినిపించుకోక. కొద్దిసేపటికి మామగారు ప్రభాకర్ వచ్చారు గదిలోకి. ఏమ్మా! ఇప్పుడు కొద్దిగా తేలికగా ఉందా? రాత్రి చాలా బాధపడ్డావట. నేను ఇప్పుడే వైజాగ్ నుంచి వచ్చాను. రాగానే అరుంధతి చెప్పింది. ఇప్పుడు కులాసాగా ఉన్నట్లే కదా? డాక్టర్ గారు వస్తారు. నీకేం కావాలన్నా మొహమాటం లేకుండా మమ్మల్ని అడుగమ్మా. నేను నీ తండ్రి లాంటి వాణ్ణే. ఏమీ బిడియపడకు అంటూ ఆప్యాయంగా ఆమె తల నిమిరి షాపుకి టైం అవుతోందంటూ వెళ్ళిపోయారాయన. ఆయన చూపించిన అభిమానానికి మనోజ్ఞ సిగ్గుపడిపోయింది. హుం! తన కన్నతండ్రి ఒక్కనాడైనా ఇలా పలకరించాడా? ఆప్యాయంగా దగ్గరకు తీసుకున్నాడా? అసలు తన మొహమే చూడడు ఆయన. ఏదో కన్నాడు కాబట్టి, బాధ్యత ఉంది కాబట్టి పెళ్లి చేసి చేతులు దులుపుకున్నాడు. మీ ఇంటికి ఫోన్ చేయనా? నీకిలా జ్వరంగా ఉందని అడిగాడు సంజయ్ ఆమెకు కాఫీ తీసుకువచ్చి ఇస్తూ. వద్దు అంది మనోజ్ఞ మంచం దిగబోతూ. వాళ్ళు కంగారు పడతారేమోనని వద్దంటున్నది అనుకున్నాడు అతడు. జ్వరమని తెలిసినా ఒకే ఊరైనా వాళ్ళు రారు అనుకుంది ఆమె. ఆ పగలంతా తగ్గిన జ్వరం రాత్రి పదకొండు గంటలకు మళ్ళీ తీవ్రంగా వచ్చింది. విపరీతమైన చలితో హడావిడిగా ఫ్యామిలీ డాక్టర్ కి ఫోన్ చేశారు ప్రభాకర్ గారు. అనుకోకుండా ఊరెళ్ళారట ఆయన. టాబ్లెట్స్ వేద్దాం తగ్గిపోతుందిలెండి అంది అరుంధతి. ఒక రాత్రప్పుడు వాంతులు కూడా మొదలయ్యాయి మనోజ్ఞకు. ప్రతిసారీ బెడ్ షీట్స్, ఒంటిమీద బట్టలు, గది అన్నీ ఖరాబయినా రవ్వంతైనా విసుగు లేకుండా బెడ్ షీట్స్ మార్చి గది స్వయంగా శుభ్రం చేస్తున్న అత్తగార్ని చూసి అవాక్కయింది మనోజ్ఞ. ఈమెకు నేనేం చేశానని నాకు ఇంత సేవ చేస్తోంది? కనీసం నోరారా అత్తయ్య అని కూడా పిలిచి ఎరుగను. పైపెచ్చు ఆమె కొడుకుని ఆమెకి దూరం చేయాలని చూశానే. నా మీద కోపం లేదా ఈమెకు? ద్వేషం లేదా? కాలికి కట్టుతో మంచంతో ఉన్న తనను కనీసం చూడడానికి కూడా రాని తన మీద అసహ్యం వేయడం లేదా అత్తయ్యకు? మూగగా రోదించింది మనోజ్ఞ మనసు. ఆ జ్వరం మలేరియాకి దించి చాలా బాధపెట్టింది ఆమెను. జ్వరం తగ్గేవరకు అరుంధతి ఆమెను కంటికి రెప్పలా చూసుకుంది. నోటికి సహించక మనోజ్ఞ బ్రెడ్ గాని, పండ్లు గాని తినకపోతే మేము భోజనం చేయమంటూ ఆఖరికి మామగారితో సహా పట్టుపట్టేవారు. అసలు ఆ ఇంట్లో పద్ధతులే మనోజ్ఞకు విచిత్రంగా అనిపించేవి. ఎంత టైం టైం దాటిపోయినా భోజనమైనా టిఫిన్ అయినా అందరూ కలిసి తినవలసిందే. ఒక్కరు రాకపోయినా మిగతా వారు అలా ఎదురుచూస్తూ కూర్చునేవారు తినకుండా. ఆ ఇంట్లో సభ్యులు ఫ్యామిలీ మెంబర్లా కాక ప్రాణ స్నేహితుల్లా మసులుతున్నారు.
మనోజ్ఞకి జ్వరం తగ్గిపోయింది గాని ఇంకా నీరసంగా ఉంటోంది. పనమ్మాయి తెచ్చిన తాజా గోరింటాకు రుబ్బి ఇచ్చి మనోజ్ఞకు పెట్టుకోమంది అరుంధతి. నాకు రాదంది మనోజ్ఞ. అరుంధతి ఓపికగా కూర్చొని మనోజ్ఞ రెండు చేతులకు పెట్టడమే కాక పాదాలకు పారాణి కూడా పెట్టింది. ఎర్రగా పండిన మనోజ్ఞ పసిమి చేతులను చూసి ఆమె ఎంత మురిసిపోయిందో. ప్రభాకర్ గారిని కూడా పిలిచి చూపించింది. ఇక ధనుంజయ్ అయితే ఒకటే గొడవ, తనకు కూడా వదినకు పండినంత ఎర్రగా కావాలని. భర్త అనురాగం, అత్తగారి ఆప్యాయత, మామగారి అభిమానం, మరిది అల్లరి మనోజ్ఞని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఆ ప్రేమ వాహినిలో మునిగిపోయిన ఆమెకు రోజులు ఎలా గడిచిపోతున్నాయో కూడా తెలియడం లేదు. నరకం నుండి స్వర్గంలోకి, మండుటెండలో నుంచి చల్లని వెన్నెలలోకి వచ్చినట్లుగా ఉంది ఆమె పరిస్థితి. అత్తగారింట్లో అంత ఆదరణ పొందగలిగానని ఆమె కలలో కూడా అనుకోలేదు. అసలు కుటుంబ సభ్యుల మధ్య అటువంటి అనురాగాలు, ఆప్యాయతలు టీవీలో, సినిమాల్లో చూడడమే కానీ నిజంగా కూడా ఉంటాయని ఆమె ఊహించలేదు. ఆమె పెరిగిన ఇంటి వాతావరణం ఆమెకు మనుష్యులంటేనే విముఖతను పెంచి బతకడం అంటే ఆకలికి తినడం, నిద్ర వస్తే పడుకోవడంలా నిస్సారంగా జీవితం గడపడమే కాబోలు అనుకునేటట్లు చేసింది. అయినవారి ఆత్మీయతలోని అతిమధుర రుచి ఆమె ఇప్పుడిప్పుడే ఆస్వాదిస్తోంది. ఒకరోజు కాలేజ్ నుంచి రాగానే సంజయ్ మనోజ్ఞ దగ్గర ఒక బాంబు పేల్చాడు. బెంగళూరుకి ట్రాన్స్ ఫర్ వచ్చిందంటూ తుళ్ళిపడింది మనోజ్ఞ. నీ కోరిక తీరిందిగా, బయల్దేరు అన్నాడు. ఏవండీ నిజం చెప్తున్నారా? నమ్మనట్లు అడిగింది. నిజమే, బదిలీ చేయించుకోమని నువ్వే కదా గొడవ చేశావ్. ప్రయత్నించాను, వచ్చింది అన్నాడు సంజయ్ చిద్విలాసంగా. ఎప్పుడో ఏదో అన్నానని సాధిస్తున్నారా? ఆ బదిలీ వద్దని చెప్పండి, మనం ఇక్కడే ఉందాం అన్నది మనోజ్ఞ బిక్కమొహం పెట్టి. అంతా నీ ఇష్టమేనా? కావాలనడానికి, మళ్ళీ వద్దనడానికి? అదేం మన సొంత సంస్థ కాదు. మరిప్పుడెలాగండీ? ఎవరిచేతైనా చెప్పిద్దామా? ఎవరు చెప్పినా వాళ్ళేం వినరు. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే అసలు ఉద్యోగమే పీకేస్తారు. అమ్మో! అలాగైతే మీరు బెంగళూరు వెళ్ళిపోండి. నేనిక్కడే ఉండిపోతా. అత్తయ్య లేకుండా నేను ఉండలేను. మరి నువ్వు లేకుండా నేను ఉండలేను కదా! నాతో నువ్వు రావాల్సిందే పట్టుపట్టాడు సంజయ్. మనోజ్ఞ దిగులు పడిపోయింది. ఆ విపత్కర పరిస్థితి నుంచి ఎలా బయటపడాలో ఆమెకు అర్థం కాలేదు. చిన్నబోయిన ఆమె మొహం చూసి అరుంధతి అడిగింది సంగతి ఏమిటి అని. మనోజ్ఞ చెప్పింది విని ఏరా సంజయ్, నిజమేనా అన్నది అరుంధతి. నిజమేనన్నాడు. పోతే పోయిందిలే, దిక్కుమాలిన ఉద్యోగం. ఇక్కడే ఏదో ఒకటి దొరక్కపోదు. అంతగా దొరకకపోతే ఏదో ఒక బిజినెస్ చేసుకుందువుగాని అన్నది అరుంధతి చిక్కుడుకాయలు ఒలుస్తూ.
ఆ మాట వినగానే మనోజ్ఞ మొహంలో వేయి దీపాల వెలుగు వచ్చింది. అలా చేయండి అంది చటుక్కున. అలా చేయండి అంటూ మనోజ్ఞని వెక్కిరించాడు సంజయ్. అప్పుడేమో బదిలీ చేయించుకోమని చంపావు, ఇప్పుడు వద్దంటున్నావ్. బదిలీ మాట అబద్ధమేలే, అయినా అప్పుడు నేనెంత నరకం అనుభవించానో తెలుసా అన్నాడు భార్య తల్లి కూర్చున్న దగ్గరికి వచ్చి. వాళ్లతో పాటే తను నేలపై కూర్చొని చిక్కుడు గింజలు నోట్లో వేసుకుంటూ. సారీ అండి, వెరీ వెరీ సారీ. ఈ జ్వరం రాకపోతే నేను ఇప్పటికీ ఆ మూర్ఖత్వంలోనే ఉండేదాన్ని. ఈ జ్వరం నాకు చాలా మేలు చేసింది. నన్ను క్షమిస్తారా అత్తయ్య అంటూ ఆమె ఒడిలో తలదాచుకుంది మనోజ్ఞ. అంత మాట ఎందుకు పిచ్చిదానా, అయినా తప్పు చేయడం మానవ సహజం. దానిని దిద్దుకోవడంలోనే మన జ్ఞానం ఉపయోగించాలి అంటూ కోడల్ని గుండెలకు హత్తుకుంది అరుంధతి. అమ్మో, మీ ఆడవాళ్లకు ఏది వచ్చినా కష్టమే. ఇప్పుడు మీరిద్దరూ ఒకటైపోయారు, నేను పరాయివాడినయ్యానంటూ సంజయ్ పెట్టిన బుంగమూతిని చూసి ఫక్కున నవ్వారు అత్తాకోడళ్ళు. ఆ దృశ్యం ఎంతో మనోజ్ఞంగా తోచింది సంజయ్కు.